అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితి పరిస్థితుల నేపథ్యంలో రోజుకు కొత్త రికార్డు సృష్టిస్తున్న పసిడి నేడు రికార్డు స్థాయిలో తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు పెరిగి సరికొత్త గరిష్టానికి చేరింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లు, America federal government shut down, కేంద్రీయ బ్యాంకుల కొనుగోళ్లు కలగలిసి పసిడి ధరను ఆకాశానికి ఎత్తాయి. దేశీయంగా పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు పెరిగి లక్షా ముప్పై వేల మూడు వందల రూపాయలకు చేరినట్లు ఆల్ ఇండియా సరఫా అసోసియేషన్ తెలిపింది. అటు వెండి ధర కూడా ఆల్ టైమ్ రికార్డును నమోదు చేసింది. కిలో వెండి ధర ఏడు వేల నాలుగు వందల రూపాయలు పెరిగి లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల రూపాయలకు చేరినట్లు సరఫా అసోసియేషన్ వెల్లడించింది. పసిడి ధర ప్రతిరోజు రికార్డు స్థాయిలో పెరుగుతుండటంతో సామాన్యులు బంగారం కొనేందుకు వెనకాడుతున్నారు. ఫలితంగా క్రయ విక్రయాలు చాలా వరకు తగ్గాయని వ్యాపారులు పేర్కొంటున్నారు. ప్రత్యామ్నాయంగా ఇతర ఆభరణాల వైపు మహిళలు మొగ్గు చూపుతున్నారని తెలిపారు.